Hi friends, తెలంగాణలో కాంగ్రెస్ పార్టీ గెలవబోయే ఎంపీ సీట్లు ఏవేవో చూద్దాం. తెలంగాణలో లోక్సభ ఎన్నికల పోరు ముగిసింది. ఇక జూన్ 4వ తేదీన ఫలితాలు వెలువడనున్నాయి. దీంతో ఏ పార్టీకి ఎన్ని సీట్లు వస్తాయి, విజయం ఎవరిని వరించబోతుందో చూద్దాం ఫ్రెండ్స్. ఈరోజు తెలంగాణలో లోక్సభ ఎన్నికల పోరు 13వ తారీఖు ముగిసింది. ఈ క్రమంలో తెలంగాణలో అధికార కాంగ్రెస్ పార్టీ గెలవబోయే సీట్ల సంఖ్యపై కాంగ్రెస్ కీలక నేతలు కొన్ని ఆసక్తికర విషయాలు చెప్పారు. లోక్సభ ఎన్నికల్లో కాంగ్రెస్కి అధిక సీట్లు వస్తాయని చెప్పి ధీమా వ్యక్తం చేశారు. తెలంగాణలో కాంగ్రెస్ పార్టీ 12 నుంచి 14 సీట్లు గెలుస్తుందని చెప్పి ఈ సందర్భంగా వాళ్ళు జోస్యం చెప్పడం జరిగింది. కేంద్రంలోనూ కాంగ్రెస్ నేతృత్వంలోని ఇండియా కూటమిని అధికారంలోకి వస్తుందని, రాహుల్ గాంధీ ప్రధానమంత్రి అవుతారని చెప్పి కాంగ్రెస్ పార్టీ వారు అంటున్నారు. ఎన్నికల వేళ ప్రజల్లో సెంటిమెంట్లు రెచ్చగొట్టేందుకు కొన్ని పార్టీలు యత్నించాయని పరోక్షంగా బీజేపీపై కూడా ఫైర్ అయ్యారు. ఇక కారు పార్టీ అయితే కారు షెడ్డుకు వెళ్ళిందని చెప్పి చెప్తున్నారు. మరి కేసీఆర్కి ఒక్క సీటు కూడా రాదని చెప్పి కాంగ్రెస్ పార్టీ వాళ్ళు అంటున్నారు. కానీ దేశ ప్రజలు అన్ని గమనిస్తున్నారని, ఇండియా కూటమి వైపు ప్రజలు ఉన్నారని చెప్పి అంటున్నారు. కాగా లోక్సభ ఎన్నికల్లో తెలంగాణలో మిషన్ 15 టార్గెట్ పెట్టుకున్న కాంగ్రెస్ పార్టీ కనీసం 14 సీట్లలో గెలుపొందేలా ఎన్నికల బరిలోకి దిగింది. కాంగ్రెస్ పార్టీ ఎన్ని సీట్లలో విజయం సాధిస్తుందో చూడాలంటే మరి జూన్ 4వ తారీఖు వరకు వెయిట్ చేయాలి. తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, భట్టి విక్రమార్క, ఉత్తమ్ కుమార్ రెడ్డి అందరూ నాయకులు కూడా చాలా కష్టపడి పనిచేశారు కాంగ్రెస్ పార్టీలో. అదేవిధంగా చూస్తే బీజేపీ, టీఆర్ఎస్ పార్టీ వాళ్ళకి డిపాజిట్ కూడా గల్లంత అవుతుందని చెప్పి కాంగ్రెస్ పార్టీ వారు అంటున్నారు. మరి జూన్ 4 వరకు వెయిట్ చేద్దాం friends. Thank you so much friends. Beeram టీవీని అందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి. లైక్ చేసి సబ్స్క్రైబ్ Beeram TV.